నడదు.
అంటే మీది మీరు అక్రమంగా అవినీతి ఉందంటారా?
ఉంటే అరెస్ట్ చేయండి, కేసు కట్టమనండి, కేసు ఫైల్ చేయమనండి. అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా.
ఉమ్.
ఇప్పుడు నేను రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ట్వంటీ ఇయర్స్ మైనింగ్ లీజ్ ఉంది. ఆ mining lease twenty eight years ఉంటే ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఈ ఫోర్ ఇయర్స్లో, ఈ సిక్స్టీన్ ఇయర్స్లో ఏందున్నాయో తీయమనండి, చెప్పండి. వాళ్ళకే అడుగుతున్నా, కూటమి ప్రభుత్వానికి అడుగుతున్నా, దీన్ని ఎందుకు ఆపారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమనండి. మీరే అడగండి, డి శ్రీనివాస్ మైన్ ఎందుకు ఆపారు?
ఉమ్.
ఆయన కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టారు కదా, యాభై కోట్లు లాస్ వచ్చింది కదా బిజినెస్ ఆగిపోవటం వల్ల, అది ఎందుకు ఆపారని మీరు అధికారులను అడిగితే అధికారుల నుంచి ఏ సమాధానం వస్తుంది నాకు కావాలి.
ఉమ్.
అందుకే కోర్టుకు వెళ్తున్నాను నేను, ఎందుకు ఆపారన్న దానిపైన కోర్టుకు వెళ్తా.
ఉమ్. ఉమ్.
సో నేననేది ఏంటంటే, అధికారంలో ఉండేటప్పుడు మా పరిస్థితులు ఒకలా ఉంటాయి, అపోజిషన్కి వచ్చేటప్పుడు మరోలా ఉంటాయి. సో ఆ బిజినెస్లో వచ్చిన ఫ్లక్చుయేషన్ వల్ల వేరే రంగాన్ని మార్చుదాం, మరో రంగానికి వెళ్దామని ఆలోచిస్తే, నాకు తెలిసిన వరకు బిజినెస్లో చాలా వేరియస్ టైప్స్ ఆఫ్ బిజినెస్ మాకు తెలిసినవి ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అలా కాదు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, నేను ఎవరితో సంబంధం లేక ఎక్స్పో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మైనింగ్లోనే చేయొచ్చు.
ఉమ్.
ఇవన్నీ వద్దు, మనం ఒక కొత్త మార్కెట్లోకి వెళ్దామని ఆలోచిస్తే, మరి మాధురికి బాగా అనుభవం ఉన్నటువంటిది, సిల్క్స్లో తనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక పట్టు సిల్క్స్కి సంబంధించి క్వాలిటీ నాణ్యతతో కూడుకున్నటువంటివి మార్కెట్లో అందరూ అమ్ముతున్నారు.
ఉమ్. ఉమ్.
మార్కెట్లో చాలా చాలా స్టార్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి, ప్రజలు కొంటున్నారు. కానీ మేమంటూ చేస్తే ఒక ప్రత్యేకత ఉండాలి. ఆ
ఆవిడనే అంబా అంబాసిడర్గా పెట్టి ఎందుకు ఈ బిజినెస్లోకి దిగుతున్నారు వస్త్రరంగంలో?
మాధురికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తనకు వ్యూవర్షిప్ కూడా కావాల్సినంత ఉంది.
ఉమ్.
ఒక కోటి నలభై లక్షల పైచిలకు ఆమెకి వ్యూవర్షిప్ ఉంది ఇన్స్టాలో.
ఉమ్.
అలాగే యూట్యూబ్లో కూడా సుమారు లక్ష మంది దాటి ఫాలోవర్స్ ఉన్నారు. ఇంత వ్యూవర్షిప్ ఉండేటప్పుడు, ఇంత రెండు రాష్ట్రాల్లో కూడా ఇంత పరిచయం ఉండేటప్పుడు, సాధారణంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తి ఎవరో మనకు తెలియదు. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తులు ఎవరో మనకు తెలుస్తుంది. మా పరిస్థితి కాదు. బిజినెస్ స్టార్ట్ ప్రారంభం చేయకముందే మేమెవరో ప్రజలకు తెలుసు. సో మా మీద కొన్ని ఇంప్రెషన్స్ ఉంటాయి.
ఉమ్.
క్వాలిటీ, వీళ్ళు ఏమైనా నిజాయితీగా క్వాలిటీ మెటీరియల్ మనకు ఇవ్వగలుగుతారా, ఆ వస్త్రంలో ఎంత నాణ్యత మనం పొందగలుగుతాం అన్నది జనం మా మీద ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రైస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీకు వ్యూయర్షిప్ ఉందనేసి బిజినెస్లోకి అడుగు పెట్టారని చెప్పొచ్చు అంటారా?
నేను బ్రాండింగ్ గురించి చెప్తున్నాను.
ఉమ్.
అంబాసిడర్గా, మా బిజినెస్ అంబాసిడర్గా వకుళా సిల్క్స్కి మాధురినే పెట్టాలి ఎందుకు అనుకుంటున్నాం అంటే, ఆమె ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. ఇంకెవరినో తెస్తే వాళ్ళని మేము పరిచయం చేయాలి, మాధురికి పరిచయం చేయాల్సిన అవసరం ఈ ఈ సంస్థకు లేదు.
ఉమ్.
కాబట్టి మాధురి ద్వారానే ప్రమోషన్ చేద్దాం, తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, మాట్లాడగలదు, చెప్పగలదు, ఎక్స్ప్లెయిన్ చేయగలదు. ప్రతి నాకైతే నాలెడ్జ్ లేదు పట్టు గురించి, టోటల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగినటువంటి నాలెడ్జ్.
ఉమ్.
తను ఏం చేసిందంటే వారణాసి, అలాగే కోల్కతా, బెంగళూరు, యాడికి, ధర్మవరం ఇలాంటి ప్రాంతాలన్నిటికీ స్వయంగా వెళ్ళి ఆ మగ్గాల వద్దకు వెళ్ళి ఆ మగ్గాల దగ్గర స్వయంగా తను పరిశీలించి ఒక చీర తయారు చేయటానికి, ఒక పట్టు శారీ తయారు చేయటానికి, క్వాలిటీ కలిగినటువంటి చీర తయారు చేయటానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే ఒక్కోసారికి నెల రోజులు పడుతుంది, కొన్ని సారీస్ రెండు నెలలు కూడా పడతాయి, కొన్ని సారీస్ పదిహేను రోజులు కూడా పడతాయి. ఇలా వేరియస్ టైప్స్ ఆఫ్ శారీస్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తయారు చేసినటువంటి ఆ మగ్గం దగ్గర తయారు చేసినటువంటి ఆ సారీ నేరుగా మేము తీసుకోవాలి. అంటే మగ్గందారులతో మాట్లాడి, నేతన్నలతో మాట్లాడి మేమే స్వయంగా కొనుక్కుని ఇంకెక్కడికి వెళ్లకుండా అది సేకరించడానికే నాలుగు నెలలు పట్టింది. ఆ నాలుగు నెలల కాలంలో దేశం మొత్తం అన్ని మగ్గాల వద్దకు తను వెళ్ళింది, తనతో పాటు నేను చూడటం జరిగింది. ఆ సేకరించినటువంటి మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు కాంచీపురం వకుళ సిల్క్స్ పేరుతో ఈ స్టోర్ ఓపెన్ అవుతుంది. ఇది ఒక స్టోర్ కింద కాదు, బ్రాంచెస్ కింద కూడా చేయాలని ఆలోచిస్తున్నాం. ఒక్క హైదరాబాద్ సిటీలోనే సిక్స్ బ్రాంచెస్ పికప్ చేయాలి. నెక్స్ట్ ఒక హండ్రెడ్ డేస్లో జూబ్లీ హిల్స్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. అలాగే విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, బెంగళూరు కూడా ఇలా ప్లాన్ చేస్తున్నటువంటి దానిలో మా నుంచి జనానికి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కస్టమర్కి. వీళ్ళు మేమేమనుకుంటున్నామంటే అందరూ అమ్ముతున్నారు చీరలు, అందరూ కొనుక్కుంటున్నారు, మా దగ్గర మాత్రం మాధురి అమ్మేటటువంటి పట్టు సిల్క్స్ ఏదైతే వకుళ సిల్క్స్లో నాణ్యత ఉండాలి. నాణ్యతే మా ప్రాధాన్యత, నాణ్యతే మా ప్రామాణికం. ఈ రకంగా తీసుకుంటూ నాణ్యత కలిగినటువంటి ఆ వస్త్రాన్ని షాప్లో పెట్టి సరసమైన ధర, సెకండ్ పాయింట్ ధరలు కూడా ఇష్టానుసారంగా ధరలు పెట్టి అమ్ముతున్నట్టు మేము గమనించాం. అలా ఇష్టానుసారంగా అమ్మటం వల్ల అది ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది. మేము రాజకీయాల్లో ఉన్నవాళ్ళం కాబట్టి ప్రజలతో నిత్య సంబంధాలు ఉండాలి కాబట్టి ఉన్న ఉండేవాళ్ళం కాబట్టి ప్రజలకు సంతృప్తి చేయాలి, కస్టమర్ని సంతృప్తి చేయాలి. కస్టమర్ సంతృప్తి ఎప్పుడు ఎప్పుడు వస్తుంది? షాప్కి వస్తారు, ఓ పర్టికులర్ శారీ కొంటారు, వాళ్ళకి ఇది రీజనబుల్ రేటుకు వచ్చింది అనగానే వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం ఉంటుంది. ఆ ఆనందం మాకు కావాలి. కానీ ఈ శారీ మేము కొన్నాం కానీ రీజనబుల్ రేటు కాదు, ఈ షాపుకు మళ్ళీ రాకూడదు అని వెళ్ళేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో బాధ ఉంటుంది. అది మాకొద్దు. మా బిజినెస్ కావాల్సిందంతా కస్టమర్ కళ్ళల్లో ఆనందం కావాలి. ఆనందం కావాలంటే నాణ్యత నెంబర్ వన్, సరసమైన ధర నెంబర్ టూ. ఈ రెండు ప్రామాణికంగా తీసుకుని బిజినెస్ మేము చేయాలనుకుంటున్నాం. దీనిలో ఈ వ్యవ ఈ ఈ బ్రాంచెస్ కింద కూడా పికప్ చేసి దానికి యాడింగ్ ఇన్ ఫ్యూచర్ జ్యువెలరీ కూడా పెడదామని ప్లాన్ చేసుకుంటున్నాం.
జ్యువెలరీ అంటే gold jewellery?
Gold gold pure gold jewellery కూడా స్టార్ట్ చేసి వీటిని మల్టిపుల్ బిజినెస్.
Gold.
ఇంకా వుడెన్ కార్వింగ్స్ కూడా, ఇంకా మీకు అది ఇంకా నేను బయటకు తీసుకురాలేదు, వుడెన్ కార్వింగ్స్ కూడా ఒక స్టోర్స్ ఓపెన్ చేద్దామని చూస్తున్నాం. వుడెన్ కార్వింగ్స్ వుడ్లో వేరియస్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, మీరు కోరుకున్న డిజైన్స్ అన్ని కూడా మీరు ఒక ఫోటో ఇస్తే ఆ ఫోటో మీ ఫోటో మీరు ఇస్తే ఆ ఫోటో రకంగా మేము వుడ్తో తయారు చేస్తాం. అది కూడా ఒక ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఆల్రెడీ. ఒక టీంతో మాట్లాడాం, వాళ్ళతో ఆ టెక్నీషియన్స్తో ఇంజనీర్స్తో మేము మాట్లాడుకుని అది కూడా త్వరలో ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నాం.
ఇవన్నీ చేస్తున్నారంటే ఇప్పుడు మైనింగ్ వదిలేస్తారా?
ఇవన్నీ మల్టిపుల్ బిజినెస్.
మైనింగ్
మైనింగ్ నా లైఫ్, మైనింగ్ నా లైఫ్, నా జీవితం. నేను అభివృద్ధి చెందిందే మైనింగ్ నుంచి. ఆ మైనింగ్ విడిచిపెట్టను, కోర్టుకు వెళ్తాను. కోర్టులో ప్రభుత్వం నా నా క్వారీ ఆపినందుకు నేను సవాల్ చేసి ఆర్డర్ తెచ్చుకొని రన్ చేస్తాను. ఆపే ప్రసక్తే లేదు. మైనింగ్ ఆపను, ఈ బిజినెస్లో ఆపను. నా జీవితమే, నా ఊపిరే నాకు రాజకీయం.
ఓకే
రాజకీయం నా ఊపిరి. ఊపిరి ఆగిపోతే మనిషి పోతాం కదా. రాజకీయం ఆగినా సరే నేను మనిషి పోయినట్టే. కాబట్టి నిత్యం మాకు ఎప్పుడు కూడా ప్రజలతో ఉన్నాయి సంబంధాలు. పాతిక సంవత్సరాలుగా కూడగట్టుకున్నటువంటి సంబంధాలు అది ఎప్పుడు పోగొట్టుకునేది లేదు. రాజకీయము నడుస్తుంది, వ్యాపారము నడుస్తుంది. కాకపోతే హైదరాబాద్ను కేంద్రంగా ఎందుకు ఎన్నుకున్నామంటే, మేము విశాఖపట్నంలోనూ విజయవాడలోనూ పెట్టచ్చు. హైదరాబాద్లో పెట్టడం వల్ల ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో పరిచయం ఉన్న వ్యక్తులుగా ఉన్నాం. హైదరాబాద్ కేంద్రంగా ఈ వ్యాపారం ప్రారంభిస్తే రెండు రాష్ట్రాల్లో కూడా స్ప్రెడ్డింగ్, వైడ్ పబ్లిసిటీ ఈజీగా వస్తుంది. హైదరాబాద్ కేంద్రంగా మిగతా బ్రాంచెస్ స్టార్ట్ చేస్తే ఈ వ్యాపారానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్లో ప్రారంభించాలని నిర్ణయించుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని మీకు నేను తెలియజేస్తున్నాం. ఈ నెలలోనే డేట్ ఫిక్స్ చేసి ఒక ముప్పై రోజుల్లో ఇది ప్రారంభించడానికి సన్నాహాలు ఏర్పాటు అవుతున్నాయి.
ఓకే మాధవి గారు, మీరు చెప్పండి, ఎప్పుడైతే మీరు శ్రీనివాస్ గారి లైఫ్లోకి వచ్చిన తర్వాత సో పాస్ట్ అండ్ ఇప్పుడు బిఫోర్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎట్లా అనిపిస్తుంది? అంటే సార్ దగ్గర రావడం వల్లనే మీకు ఈ బిజినెస్ ఆపర్చునిటీస్ దొరికిందని అనుకోవచ్చా, లేదంటే మీకు ఫస్ట్ నుంచి ఇది చేయాలని అనిపించింది, ఎందుకు ముందు స్టార్ట్ చేయలేదు?
నేను ముందు నుంచి బిజినెస్ ఫీల్డ్లోనే ఉన్నాను, పాలిటిక్స్లోకి రాకముందు నుంచి. నాకు ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఎదగడం చాలా ఇష్టం. సో ఆ విధంగానే నేను పాలిటిక్స్లోకి రాకముందు నేను బిజినెస్ ఫీల్డ్లోనే ఉన్నాను. సో ఆ బిజినెస్లో ఉన్నప్పుడే వీళ్ళు నాకు పొలిటికల్గా పిలిచినప్పుడు నేను పాలిటిక్స్లోకి రావడం జరిగింది. కానీ నాకు నాకున్న ఇంట్రెస్ట్ని గమనించి శ్రీనివాస్ గారు, నీకు ఇది ఇంట్రెస్ట్ ఉంది కదా, దీంట్లో నువ్వు ఇంకా షైన్ అవుతావు, నాకు శారీస్ అంటే ముందు నుంచి చాలా ఇంట్రెస్ట్, ఆ బిజినెస్ పెట్టాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నేను ఎప్పుడు షాప్స్కి వెళ్ళినా ఎక్కువ శారీస్ కొంటూ ఉంటాను. వాళ్ళు వేసే కాస్ట్లు అవి చూసి నేను షాక్ అయ్యేదాన్ని, ఏంటి ఇంత ఇంత కాస్ట్లు పెట్టి అమ్ముతున్నారు, వీవర్స్ దగ్గర వస్తున్న ప్రైస్ ఏంటి, వీళ్ళు అమ్ముతున్న ప్రైస్ ఏంటి, ఇలా చూసుకునేదాన్ని. చూసుకొని ఎప్పటికైనా సరే నేను ఒక శారీ స్టోర్ పెట్టి అందరు ఉమెన్కి కూడా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీగా ఇవ్వాలని ఎప్పటి నుంచి అనుకునేదాన్ని. సో ఇప్పుడు పరిస్థితులు కొంచెం పాలిటిక్స్లో మేము కొంచెం టైం దొరికింది. అండ్ శ్రీనివాస్ గారు మైనింగ్ అవి కొంచెం వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు కొంచెం ఆపేయడం వల్ల శ్రీనివాస్ గారు నాకు ఇంట్రెస్ట్ని గమనించి నువ్వు ఇది స్టార్ట్ చేయి, నీకు బ్యాక్ ఎండ్లో నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను అని చెప్పి నాకు ఎంకరేజ్ చేయడం జరిగింది. అందుకనే ఈ కాంచీపురం వర్క్లా సిల్క్స్ అని స్టోర్స్ని మేము సూన్ స్టార్ట్ చేస్తున్నాం.
సార్, పాలిటిక్స్ కోసం అవన్నీ తీసుకురావడం జరిగింది. ఇరవై రెండు వేల మందిని ఒకే స్టేజ్కి ఒకటేసారి ఆవిడ పిలిస్తే వస్తారని మీరు చాలా ఇంటర్ ఇంటర్వ్యూలో చెప్పారు. మరి అంత కెపాబిలిటీ ఉన్న అమ్మాయిని, అంత ఉమెన్ ఎంపవర్మెంట్ ఉన్న ఆవిడని పాలిటిక్స్లో ఎలాగైనా తీసుకొచ్చాలి అని అనుకున్నవారు ఎందుకు మళ్ళీ దాన్ని బిజినెస్లోకి తీసుకెళ్తున్నారు?
లేదు, నేను పాలిటిక్స్ లో ఉంటూనే బిజినెస్ చేస్తున్నా. ఇప్పుడు మేము మీకు ఇది అందరికీ మేము క్లియర్ గా చెప్తున్నాం, మేము పాలిటిక్స్ అయితే వదలలేదు.
ఉమ్.
మేము పాలిటిక్స్ చేస్తూ బిజినెస్ చేస్తాం. మా సార్ అన్నట్టు సార్ ఊపిరి ఆగినంత వరకు మాకు పాలిటిక్సే లైఫ్, ప్రజలే అతని జీవితం. దాంతో ఉంటూ మేము బిజినెస్ చేస్తాం. రెండు కలిపి బ్యాలెన్స్ చేయగలం అనే
మాధురికి మల్టిపుల్ పర్సనాలిటీ ఉంది.
ఉమ్.
పాలిటిక్స్లో కావాలంటే పాలిటిక్స్లో మూమెంట్ చేయగలదు, విమెన్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు, మాట్లాడగలదు, చెప్పగలదు. At the same time business కూడా చేయగలదు. మనకి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాలు ఉండేటప్పుడు why don't we use? భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు, ఒక మార్గం చూపెడతాడు. ఆ మార్గంలో మనం రైట్ వెళ్ళాలా, లెఫ్ట్ వెళ్ళాలా, స్ట్రైట్గా వెళ్ళాలా, రైట్ వేలోకి వెళ్ళాలా, రాంగ్ వేలోకి వెళ్ళాలా అన్నది డెసిషన్ మన పైన ఆధారపడి ఉంటుంది. రాంగ్ వేలోకి వెళ్తే పోతాం, రైట్ వేలోకి వెళ్తే సక్సెస్ అవుతాం.
ఉమ్.
సో ఇన్ని అవకాశాలు ఇచ్చిన దానిలో మాధురికి multiple personality, multiple experiences, knowledge ఉండేటప్పుడు why don't we present our capacities, our strengths even in business and politics also? ఈ రెండు ఎందుకు చేయకూడదు? తనకు అవకాశం ఉంది కదా.
ఉమ్.
సో నేను సపోర్ట్ చేస్తున్నాను పూర్తిగా. నువ్వు రాజకీయాల్లో ఎంత బాగా నా గెలుపుకు నువ్వు కృషి చేయగలవో బిజినెస్లో కూడా అంతగా రాణించగలవు. నీకు అనుభవం ఉన్నటువంటి సిల్క్స్లో నువ్వు దిగు, నేనున్నాను, నేను సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఇద్దరం కూడా ఒక ఆలోచనతో ఈ బిజినెస్ని పబ్లిక్ చేయాలని చూస్తున్నాం. ఇదేదో లాభాపేక్షతో దీని మీద కోట్లు సంపాదించేయాలన్నటువంటి ఆశ, వ్యాపారం ఎవడు లాభం లేకుండా చేయడు, అది కూడా నేను చెప్పను.
ఉమ్.
కానీ వ్యాపారం చేసేటప్పుడు మనం సేల్ చేసేటప్పుడు దాని ఒరిజినల్ ప్రైస్ ఎంత, పర్చేజ్ ప్రైస్, దాని జిఎస్టీలు ఏంటి, దాని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏంటి, మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏంటి, మనకు ప్రాఫిట్ ఎంత అన్నది పర్ఫెక్ట్గా ఆలోచించుకుంటే కస్టమర్కి సరసమైన ధర వస్తుంది. కానీ ఇవన్నీ పక్కన పెట్టి మన ప్రాఫిట్స్ భయంకరంగా, నేను చూశాను ఒక నలభై యాభై వేల రూపాయల శారీ ధర్మవరంలో కొంటే ఇక్కడ మూడు లక్షలకు అమ్ముతున్నారు.
ఉమ్.
ఇది అవసరమా? ఇది న్యాయమా? ఇది కరెక్ట్ కాదు. దీనివల్ల కస్టమర్ ఇబ్బంది పడుతున్నాడు.
ఉమ్.
మేమేమనుకుంటున్నాం అంటే ఆ యాభై వేల రూపాయల శారీకి మనం అనుకున్నట్టు ప్రాఫిట్స్ అన్ని వేసుకుని ఎనభై వేలకు అమ్మండి.
సార్ స్టార్టింగ్లో అందరు ఇలానే చెప్తారండి, ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ వచ్చాయి, ఉన్న ధర అక్కడ నుంచి తీసుకొచ్చి ఇలా ఇస్తామంటారు. వన్స్ బ్రాండ్ వచ్చిన తర్వాత, ఒకసారి పాపులారిటీ వచ్చిన తర్వాత సచ్చినట్టు కస్టమర్ కొంటాడని చెప్పేసి అందరూ విపరీతంగా రేట్లు పెంచిన సందర్భాలు ఎంతో మంది ఉన్నాయి, ఎన్నో బ్రాండ్స్ చూసాము. సో మీరు వన్ ఇయర్ ఇస్తారు, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మీరు రేట్లు పెరుగుతారు కదా, ఇన్ కేస్ మీ బ్రాండ్ కూడా అంత సక్సెస్ఫుల్ అయితే అప్పుడు కూడా అదే రేట్కి ఇస్తారని ఎలా చెప్తారు?
అందుకే నేను ముందుగానే మీకు చెప్పాను, వ్యాపారిగా వచ్చేవాడికి ఇవన్నీ అవసరం లేదు. కస్టమర్తో సంబంధం లేదు, కస్టమర్ మైండ్ యాటిట్యూడ్తో సంబంధం లేదు. మేము వ్యాపారిగా రాలేదు, వ్యాపారితో పాటు వ్యాపార వ్యాపారాలు చేస్తూ ప్రజా జీవితం చేసి వచ్చిన వాళ్ళు.
ప్రజా జీవితం.
ఇలాంటి వాళ్ళతో ప్రజలందరితో కూడా నిత్య సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు. ఒక పేదవాడి ఇంటిలో ఎటువంటి అవసరం ఉందో నా కళ్ళారా నేను చూశాను.
ఒక పూట భోజనం చేస్తే రెండు రోజులు భోజనం చేయడానికి అవకాశం లేనటువంటి నిరుపేద కుటుంబాలను చూశాను. ఫీజులు కట్టలేక చదువులు మానేసి కూలి పనులకు పంపించేసే తల్లిదండ్రులను చూశాను. చదువుకోవాలనుకున్న అవకాశం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లల్ని చూశాను. నా జీవితంలో ఎంతో ఎన్నో కష్టాల్ని నా కళ్ళారా నేను పాదయాత్ర చేశాను. నా కాన్స్టిట్యున్సీలో గడప గడపకి వెళ్ళి చూశాను. నాకు తెలియని వాటర్ అంటూ నా కాన్స్టిట్యున్సీలో లేడు. మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు అంటే ప్రజలు ఇంతమంది ప్రజలతో సత్సంబంధాలను నాకు ఆ ప్రజా అవసరాలు, ఆ ప్రజా సమస్యలు అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. సో ప్రజా అవసరాలు ఏంటి, ప్రజా సమస్యలు ఏంటి బాగా అవగాహన ఉన్నవాళ్ళం. ఒక వ్యక్తి ఏ రకంగా రూపాయి ఖర్చు పెడతాడు, ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఆయన ఎంత కష్టపడితే ఆయనకు రూపాయి వస్తుంది, ఆ కష్టం విలువేంటో తెలిసినటువంటి వాళ్ళం. ఎందుకంటే వ్యాపారిగా రాజకీయ నాయకుడిగా రెండూ తెలిసినటువంటి వాళ్ళం. వకుళా సిల్క్స్, కాంచీపురం వకుళా సిల్క్స్ అన్నది బ్రాండ్ డెవలప్ చేసి ఆ బ్రాండ్ ద్వారా లాభాలు కొట్టేయాలనుకుంటే ఆ బ్రాండ్ కన్నా ముందు మాకో బ్రాండ్ ఉంది, Duvvada Srinivas అని ఒక బ్రాండ్, మాధురి అని ఒక బ్రాండ్ ఉంది.
ఉమ్. ఉమ్.
This brand should not be spoiled.
ఉమ్.
అది మా మెయిన్ ఇంటెన్షన్. మా బ్రాండ్, మా పేర్లకు ఉన్నటువంటి బ్రాండ్ పోకూడదు. మా పేర్ల ద్వారా వస్తున్నటువంటి కాంచీపురం వకుళా సిల్క్స్ సిల్క్స్ అనే బ్రాండ్ కూడా మాలాగే ఉండాలి. మాలా ఉండాలంటే మేము దాన్ని అదే పద్ధతుల్లో, మీరన్న పద్ధతుల్లో బ్రాండ్ వచ్చిన తర్వాత ఇష్టానుసారం రేట్లు అమ్మేసి ఆ కొంటారులే అని అలాంటి న్యూసెన్స్ చేయదలుచుకోలేదు.
ఉమ్. ఉమ్.
అలాంటి దుర్మార్గమైన ఆలోచన లేదు.
చూస్తాను సార్, ఇంకో వన్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నేనే వస్తాను, నేను చూస్తాను.
మీరే ఎస్ మళ్ళీ మీరు కెమెరా పట్టుకుని రండి సార్, ఇదే సారి మీరు ఒకప్పుడు ఎలా అమ్మారు?
మీరు ఇ- ఇదే ఇది ప్రూఫ్స్ ఉంటాయి కదా, ఇదే టైంలో ఇలా చెప్పారు, వన్ ఇయర్ తర్వాత ఎందుకని నేను డెఫినెట్ గా అడుగుతాను.
ఒక మోటోతో దిగుతున్నాం బిజినెస్ లో. మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు ఒకటే నిర్ణయం ఉంటుంది. అదే పద్ధతిలో మేము వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే మేము కస్టమర్స్ ని సంతృప్తి చేయటం, కస్టమర్కి నాణ్యత ఇవ్వటం, ఇది మా ప్రాధాన్యత.
రైట్ సార్, ఇక ఆ, ఇది వదిలేస్తే పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటే, సో మీరు పాలిటిక్స్లో కొత్త, తను తీసుకురావడం వల్ల మీరు రావడం జరిగింది, ఎటువంటి అనుభవం లేదు. అలానే మీరు అపోజిషన్ ఉన్న వాళ్ళని ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, దానివల్ల ట్రోల్స్కి కూడా గురవుతున్నారు. సో పాలిటిక్స్లో ఉండడం అంటే ఎదుటి వాళ్ళని తిట్టడం కాదు కదా.
పాలిటిక్స్ లో ఎదుటి వాళ్ళు తిట్టడం అనేది ఎవరు చెప్పారు? పాలిటిక్స్ అంటే ప్రజల కష్టాలు చూడడం, ప్రజల కోసం పనిచేయడం మా దృష్టిలో పాలిటిక్స్. ఏదో తిట్టేస్తే అవతల వాడు ఏదో అంటే వాళ్ళ సమాధానం చెప్పడం అనేది పాలిటిక్స్ అని మేము ఎప్పుడు అనుకోవట్లేదు. నేను శ్రీనివాస్ గారి దగ్గర అది నేర్చుకోలేదు కూడా. నేను పాలిటిక్స్ నాకేం కొత్త కాదు. శ్రీనివాస్ దగ్గర నేను ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి తన దగ్గర నేను రాజకీయం నేర్చుకుంటున్నాను. అంతకు ముందు నుంచి మేము ప్రజల్లోనే ఉన్నాం, మా ఫ్యామిలీ మేము అంతా. సో ప్రజల కష్టాలు తెలుసుకోవడం, ప్రజల దగ్గరగా ఉండడం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడమే మేము రాజకీయం అనుకుంటున్నాం తప్పితే ఏదో విమర్శలకు ప్రతి విమర్శలు పాలిటిక్స్ అనుకోవట్లేదు. అలాగని ఎదుటివాడు ఎవడో ఏదో అంటుంటే నోరు మూసుకొని చేతులు గాజులు వేసుకొని కూర్చున్నంత పిరికి వాళ్ళని కూడా కాదు. ప్రతి క్వశ్చన్ కి కూడా సమాధానం ఇవ్వగలిగే సత్తా మేము ఉన్నాం. అదే ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామా మాకు అనవసరం. మేము నిజాయితీగా ఉన్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం.
మేము తిట్టడం అంటే ఎవరికి నేనేదే విమర్శ
కాదు, వైసీపీలో వైసీపీలో ఉన్న చాలా మంది కొంతమంది నేతలు విమర్శించడం వల్ల, వాళ్ళ నోటికి ఇష్టానుసారంగా మాట్లాడడం వల్లే వైసీపీ ఓడిపోయింది. ఈ రోజు వైసీపీ ఓడిపోవడానికి కారణం కొంతమంది ముఖ్య నేతలు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడడం, దూషించడం వల్లే. సో అదే మళ్ళీ ఇన్ కేసు
దానికి నేను ఎప్పుడు ఒప్పుకోను. దీనికి మేము ఓడిపోవడానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన నిజాయితీ మాత్రమే. కూట నిజాయితీగా ఇప్పుడు
నిజాయితీగా ఉంటే ఎలా ఓడిపోతారండి?
ఎందుకు
పోర్ట్ఫోలియో ఇచ్చారు, అతను నిజాయితీగా ఇచ్చారు, నేను ఇదే చేయగలనని. అదే టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చింది, ఏమిచ్చింది? ఫేక్ మేనిఫెస్టో ఇచ్చింది, తప్పుడు వాగ్దానాలు చేసింది.
నే
అవి ఇస్తూ మేము కూడా రావచ్చు.
నేను ఎన్నికల ముందు గురించి చెప్పట్లేదు, గత ఐదే ఐ నాలుగేళ్లలో ఐదేళ్లలో పరిపాలన కూడా చూడాలి.
ఎన్నికల ముందు
ఈ నాలుగేళ్ల ఐదేళ్లలో ఉన్నటువంటి ముఖ్య నేతల పేర్లు ఇప్పుడు ప్రస్తావించకూడదు, కానీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం, అపోజిషన్ ఉన్న వాళ్ళని మాట్లాడడం, అది కూడా ఒక కారణం అంటే మీరు ఒప్పుకోరా?
వాళ్ళు కూడా విమర్శలకు ప్రతి విమర్శలు చేశారమ్మా.
అండి? స్వాతంత్రయానంత చరిత్ర, డెబ్బై ఐదేళ్ల చరిత్రలో జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు, అలాంటి ముఖ్యమంత్రి రాలేదు, రాలేరు కూడా. ఎందుకంటే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం, సచివాలయ వ్యవస్థలు. సచివాలయం అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో సెక్రటేరియట్ అంటాం. ప్రధానమంత్రితో అనుబంధంగా ఉండే అధికారులందరూ కూడా సెక్రటేరియట్ అంటాం. ముఖ్యమంత్రితో ఉండే అధికారుల నివాసాన్ని కూడా సెక్రటేరియట్ అంటాం. మరి గ్రామ సెక్రటేరియట్ ఏంటి, విలేజ్ సెక్రటేరియట్ ఏంటి, ఎప్పుడైనా విన్నామా? ఎక్కడైనా ఉన్నాయా ఈ దేశంలో? విలేజ్ సెక్రటేరియట్ అనే కాన్సెప్ట్ ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి. అంటే గ్రామ సచివాలయం, అక్కడే secretary, V R O, digital digital assistant, welfare assistant, engineer, line man, అన్ని రకాల శాఖలకు చెందినటువంటి వాళ్ళు పద్దెనిమిది మంది సచివాలయంలో కూర్చుంటారు. ఆ పద్దెనిమిది మందికి అనుబంధంగా యాభై ఏళ్లకు వాలంటీర్. ఆ వాలంటీర్ ప్రభుత్వ పథకాలన్నీ అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మణులేంటి, ఆటో రిక్షాలేంటి, ఇలాంటి ప్రభుత్వ పథకాలన్నీ రెండు లక్షల నలభై వేల కోట్ల పైచిలుకు నిధులన్నీ కూడా ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్స్ ద్వారా ప్రతి ఇంటికి పంపించిన మొట్టమొదటి నాయకుడు దేశంలో జగన్మోహన్ రెడ్డి. చెప్పండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కానీ అదే కానీ అదే వాలంటీర్ వ్యవస్థ ఓడిపోయింది కదా.
ఇన్ని చేశారు. రాష్ట్రంలో ఎక్కడైనా ఒక రూపాయి లంచం ఇచ్చిన ప్రభుత్వ పథకం కోసం ఒక రూపాయి లంచం నేను ఇచ్చానని జగనన్న ప్రభుత్వంలో ఒక్కడంటే ఒక్కడిని చూపించండి. ఎందుకంటే లంచం లేకుండా ప్రభుత్వ పథకాలు వెళ్ళాయి. నెంబర్ టూ, ఎక్కడైనా ఒక లబ్ధిదారుడు, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాను, నేను కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా కాళ్ళ ఏళ్ళ అరిగేటట్టు ఎండ వాన అనకుండా కాపలా కాసి నిలబడి ఈ పథకాన్ని పొందాను, డబ్బులు ఇచ్చానేవాడిని ఒక్కడిని చూపించండి, ఒక్కడిని. ఇవేవి జరగల. ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా ఇంటికి వచ్చే, లంచం లేకుండా. ఆఖరికి రైతులు పండించిన ధాన్యానికి కూడా ఒక రైతు భరోసా కేంద్రం పెట్టి రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా బాధ్యత వహించి ఆ ధాన్యాన్ని జగనన్నే ప్రభుత్వం ద్వారా కొనిపించి రైతన్నకు అండగా నిలబడ్డాడు. అంతేకాదు, ఆరోగ్య సేవలు అక్కడే ఒక హెల్త్ సెంటర్ గ్రామ స్థాయిలోనే పెట్టి ఆ హెల్త్ సెంటర్లో డాక్టర్లు పెట్టి బెడ్ మీద ఎంతమంది ఉన్నారు, రోగులు ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఏ ఆపరేషన్ చేయించాలని తెలుసుకొని వాళ్ళకి ఆపరేషన్ చేయించి ఉచితంగా పదహారు వందల రోగాలకు ఆరోగ్యశ్రీ పెడితే రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వెయ్యి రోగాలకు కుదిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు రోగాలకు పెంచి sickle cell anaemia, bone marrow, cancer, blood cancer లాంటి రోగాలకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఆ రోగి ఇంటికి వెళ్ళిన తర్వాత మందులు ఉన్నాయో లేదో, ఏం బాధపడుతున్నాడు అని చెప్పి రోజుకు రెండు వందల రూపాయలు మందుల కోసం ఇచ్చిన మొట్టమొదటి మానవతావాది ఈ భారతదేశంలో. ఎందుకు ఇవ్వాలి మందుల కోసం డబ్బులు? ఎందుకు చేయాలి? అమ్మఒడి ఇచ్చి ఆ బిడ్డకి యూనిఫారాలు ఇచ్చి, బెల్ట్ ఇచ్చి, టూ షూ ఇచ్చి, సాక్సులు ఇచ్చి, అవన్నీ తన చేతితో పట్టి షూ బాగుందా, యూనిఫామ్ బాగుందా, ఈ బిడ్డకి ఇవ్వచ్చా, నా మేనల్లుడు నా మేనవాళ్ళు చదవాలి, వీళ్ళకి పెట్టుబడి పెడుతున్నాను, వీళ్ళు ఉన్నత స్థాయికి వస్తే నాకు అంతే చాలు అనుకొని ఆ స్కూల్స్ను బాగు చేసి నాడు నేడు ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రతి స్కూల్ని కూడా బ్రహ్మాండంగా తయారు చేసి
అవి సక్రమంగా కరెక్ట్ వరకు వెళ్తున్నాయని మీకు తెలుసా సార్?
వెళ్ళాయి.
వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. మధ్యలో ఉన్న వాళ్ళే చాలా మంది,
ఎవరు మధ్యలో ఎవరు లేరు.
ఎవరు
మధ్యలో ఉన్న వాళ్ళే.
అదే ఒక్క ఒక్క విషయం, నువ్వు పాయింట్కి వచ్చావు.
లేరమ్మా, దళారీ వ్యవస్థ లేదు.
ఆ మధ్యలో ఉండే దళారీ వ్యవస్థలు నాశనం చేస్తున్నారు కాబట్టే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో దళారీ వ్యవస్థను పక్కకు తోసి సచివాలయ వ్యవస్థను పెట్టారు. సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా పెట్టినటువంటి వ్యవస్థలో నేను ఒక రూపాయి లంచం ఇచ్చాను, నేను ఒక ప్రభుత్వ ఆఫీస్కి నేను వెళ్ళి పడిగాపులు కాసాననే వ్యక్తిని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని, మేము అపోజిషన్లో ఉన్నాం కదా, రూలింగ్ లో ఉన్నారు కదా, ఇదిగో ఈ వ్యక్తి లంచం ఇస్తే మీరు పెన్షన్ ఇచ్చారు, ఈ వ్యక్తి లంచం ఇస్తే రైతు భరోసా ఇచ్చారు, ఈ వ్యక్తి లంచం ఇస్తేనే మీరు ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేయించారని ఒక్కళ్ళని చూపించమనండి. ఒక్కళ్ళని పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, లోకేష్ గారిని అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా.
కానీ కానీ వాలంటరీ వ్యవస్థ మోస్ట్ ఫెయిల్యూర్ వ్యవస్థ అంటే ఒప్పుకో.
చూడండి చూడండి వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ ప్రజలకు నష్టం జరగలేదు, మాకు నష్టం జరిగింది, మేము నష్టపోయినాం. వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో చిన్న పొరపాటు మనలో జరిగింది. అదేంటంటే కార్యకర్త నష్టపోయినాడు. ఆ ఊర్లో ఉండే సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళకి మేము వయా మీడియా పెట్టాల్సిందో ఇంకో రకంగా ఆలోచించి వాళ్ళకి సముచిత గౌరవాన్ని, స్థానాన్ని వాళ్ళకి ఇవ్వాల్సింది. అక్కడ మేము తప్పు చేసామేమో అని నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది ఎలా అంటే
అంటే ఇప్పుడు మీరు కార్యకర్తలు మీరు పట్టించుకోలేదని మీరే చెప్తారు.
కార్యకర్తలు పట్టించుకోపోవడం కాదు, అక్కడ ఉండే కార్యకర్తకి గౌరవాన్ని ఇవ్వాల్సింది. ఈ పథకాలు పంపిణీ చేయడంలో జగనన్న ఇస్తున్నారు కాబట్టి, జగనన్న రిప్రజెంటేటివ్గా ఆ ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ద్వారా ఇది సరఫరా జరుగుంటే ఆ వ్యక్తి గౌరవం వచ్చి ఉండేది. ఆ గౌరవాన్ని ఇవ్వలేకపోయినా మేము డైరెక్ట్గా పథకాలు ఇచ్చేసినాం. ఇచ్చేయటం వల్ల ప్రజలకు జగనన్నకి మధ్య వారధిగా ఉండే కార్యకర్తకి గౌరవం రాలేదు అన్నది మా నష్టం. అక్కడే మాకు నష్టం జరిగింది. కార్యకర్తకు సరైన స్థానాన్ని, గౌరవాన్ని ఇవ్వలేకపోయినాం. మేము చేసిన తప్పులేంటో నేను స్పష్టంగా చెప్తున్నాను కదా. ఆ తప్పు వల్లే మా కార్యకర్తలో కొంత గౌరవం పో పోవటం వల్ల కార్యకర్త నిరాశ నిస్పృహకు గురైనాడు. ఆ తప్పు కూడా జరిగింది. రెండు,
సరే సార్, ఇంకో తప్పు కూడా నేను చెప్తాను సార్. మీకు ఆల్రెడీ ఒక సామెత తెలిసే ఉంటుంది, చైనాలో చేపలు ఇవ్వడం కాదు చేపలు పట్టడం నేర్పించాలని.
వేటాడడం నేర్పాల.
మీరు ఎంతసేపు ఉచిత పథకాలు ఇస్తున్నాం ఇస్తున్నాం అని అంటున్నారే తప్ప అసలు వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళకి ఎలా ఉపాధి కల్పించాలో దాని మీద ఎప్పుడైనా దృష్టి పెట్టారా మీ ప్రభుత్వం?
ఎకనామిక్స్లో ఇప్పుడు మేము నేతన్నకి ఇరవై నాలుగు వేలు ఇచ్చాం. తిని కూర్చోవాలని ఇవ్వలా. ఇరవై నాలుగు నేల వేల రూపాయలతో స్పిన్నింగ్కి కావాల్సినటువంటి చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్ ఏమైనా కొనుక్కుంటాడు అని ఇచ్చాం. ఒక బిడ్డకి పదిహేను వేలు అమ్మఒడి ఇచ్చాం. ఎందుకో తెలుసా? తిని కూర్చోటానికి కాదు. ఆ తల్లి ఆ బిడ్డకు స్కూల్కి పంపించేటప్పుడు పండగలకో లేకపోతే ఇంకో సందర్భంలోనో ఒక రెండు బట్టలు కొనుక్కోవటానికి, లేకపోతే పుస్తకాలు కొనటానికి, లేకపోతే ఇంకేదైనా ఆ బిడ్డకి అవసరమైనటువంటి అవసరాలు ఆ ఏడాదిలో తీర్చుకోవటానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. రైతు భరోసాకు పది పదమూడు వేల ఐదు వందలు ఇచ్చింది. రైతు వ్యవసాయం మానేసి ఇంట్లో కూర్చొని కాదు, నీ వ్యవసాయానికి తోడుగా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇస్తున్నాను, నువ్వు విత్తనాల సమయంలో అప్పుకు వెళుతున్నావు, పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎవరైనా అప్పిస్తే బాగానే ఎదురు చూస్తున్నావు, నువ్వు అప్పు చేయకన్నా నేనున్నానన్నా అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆ వ్యవసాయానికి ఒక సపోర్ట్గా ఇస్తున్నాం తప్ప ఈ పథకాలు ఏ పథకం కూడా, జగనన్న ఇచ్చిన ఏ పథకం కూడా కూర్చొని ఇంట్లో కూర్చొని తిన తినటానికి ఇవ్వలేదు. వాళ్ళు చేసే పనిలో ఒక మహిళ ఉంటారు. ప్రతి మహిళకి ఇరవై సంవత్సరాల వయసులో పెళ్ళి అవుతుంది. ఆమెకి భర్త అప్పుడు ఎంత వయసు ఉంటుంది? ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాడు. అదే మహిళకి నలభై ఐదు సంవత్సరాలు వచ్చింది అనుకోండి, ఆ భర్తకి యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు వస్తుంది. ఆ అరవై సంవత్సరాలు వచ్చిన వయసుకి భర్తకి శక్తి తగ్గుతుంది, పని చేయలేకుండా పోతున్నాడు, పొలంకి వెళ్ళలేకపోతున్నాడు, అనారోగ్యం పాలయ్యాడు. అప్పుడు ఆ భార్య కనిపిస్తుంది, నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినటువంటి ఆ మహిళకి, నేను ఏదైనా వ్యాపారం చేస్తే బాగున్ను, పిల్ల డిగ్రీ చదువుతున్నాడు, కూతురు పెళ్లి వయసుకు వచ్చింది, నేను ఏదైనా చేస్తే బాగున్ను ఎదురు చూసే ఆ చెల్లెమ్మకి నేను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నీకు చేయూతనిస్తానక్క, నువ్వు చైనా చిన్న వ్యాపారం చేసుకో, దుకాణం పెట్టుకో, ఓ బట్టల దుకాణం పెట్టుకో, లేకపోతే ఏదో ఖర్చు పెట్టి నువ్వు చిన్న వ్యాపారం చేసి నీ బిడ్డలు నువ్వు చదివించుకొని ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆ టైంలోనే మహిళకు అవసరం వస్తుంది డబ్బు, ఆ టైంలోనే ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటుంది ప్రతి మహిళ, ఆ టైంలోనే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. అది గుర్తించిన మానవుడు భూమి మీద ఎవడైనా ఉన్నాడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి? నేను జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి పథకంలో కూడా ఒక ఆర్ద్రత, ఒక ఆవేశం, ఒక కష్టం. ఇది మీరు నేను చెబితే రాలా. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేస్తే కోటాను కోట్ల మంది మహిళల్ని, అక్కల్ని, చెల్లెమ్మల్ని కలిస్తే వాళ్ళు అతని చెవిలో చెప్పినటువంటి మాటలు ఇవి. ఆ కష్టాలే నవరత్నాలు, ఆ కష్టాలే పథకాలు. అంతేగాని కూర్చొని తిండి పెట్టడానికి కాదు. ఇప్పుడు నేను చెప్తున్నా పాయింట్కి వస్తున్నా, మోసం చేయడానికి, ప్రజలను మోసం చేయ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి పేరు?
చెప్పండి.
ఒకటి, పార్టీ కేడర్కి దూరమైనాం, నెంబర్ వన్ మేమే యాక్సెప్ట్ చేస్తున్నాం. నెంబర్ టూ, తెలుగుదేశం పార్టీ లేనిపోని వాగ్దానాలు ఇచ్చింది. ఎలా ఇచ్చారు? మేము బిడ్డకి పదిహేను వేలు ఇస్తున్నాం. ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు బిడ్డలున్నా ఒక బిడ్డకి ఇచ్చాం అమ్మఒడి. వాళ్ళు ఏం చెప్పారు? నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నువ్వు వచ్చావా నీకు పదిహేను, ఇలా చెప్పి చదువుతున్న ప్రతి బిడ్డకు కూడా, స్కూల్కి వెళ్ళిన ప్రతి బిడ్డకు కూడా ఇస్తామని అబద్ధం ఆడారు. మీరేమనుకుంటారు? మీ ఇంట్లోనే ఇద్దరు తమ్ముళ్ళు ఉంటే ఒక తమ్ముడికే ఇచ్చాడు జగను, చంద్రబాబు నాయుడు వస్తే ఇద్దరు తమ్ముళ్ళకి ఇస్తాడని మీరు ఆశపడతారా లేదా? ఎస్, అదే ఓట్ బ్యాంక్ కింద కన్వర్ట్ అయింది.
Hit T V app.